Hello everyone, welcome to Yamini's little world channel. ఈరోజు మీకైతే ఒక హెల్దీయెస్ట్ రెసిపీ చూపించేస్తానండి. ఇది చట్నీ పొడి అనొచ్చు, అండ్ తాలింపుల్లోకి వేసుకున్నటువంటి పొడి కూడా అనొచ్చు. మెయిన్ చట్నీ పొడి అయితే అండి, ఈజీగా టిఫిన్స్లోకి అయితే ఈ విధంగా తయారు చేసి పెట్టేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక కప్పు పల్లీలు, తినే శనగపప్పు, మఖానా, ఎండుమిర్చి ఒక ట్వంటీ, హాఫ్ కప్ కరివేపాకు, ఒక పెద్ద సైజు వెల్లుల్లి అండ్ హాఫ్ కప్ ఎండు కొబ్బరి అండి. ఈ విధంగా అన్నీ తీసేసుకునేసి ఈ క్వాంటిటీ అయితే కరెక్ట్గా వస్తాయండి. పల్లీలు అయితే ఈ విధంగా అన్నీ డ్రై రోస్ట్ చేసుకోవాలి. మనం ఒక ప్యాన్ తీసుకునేసి మొత్తము ఇప్పుడు చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మనము డ్రై రోస్ట్ చేసుకోవాలండి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకునేసి పల్లీలు ఈ విధంగా వేయించుకోవాలి. కొంచెం పల్లీలు వేగాక తినే శనగపప్పు ఉంటుంది కదా, అది కూడా కప్పు నిండా వేసేసుకునేసి అది కూడా ఇవి ఎక్కువసేపు అయితే వేగన అవసరం లేదు కానీ తినే శనగపప్పు తొందరగా మాడిపోతాయి. అందుకే కొంచెం పల్లీలు వేగాక తినే శనగపప్పు వేసేసుకునేసి ఒక టూ త్రీ మినిట్స్ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవి కూడా ఆల్మోస్ట్ వేగిపోయాయి. ఇంకా అవి తీసేసుకునేసి అదే ప్యాన్లో సేమ్ వన్ కప్పు మకానా వేసుకునేసి ఇవి కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. మకానా వేసుకుంటే చాలా హెల్దీ అండి. ఈవెన్ చిన్నపిల్లలకు కూడా పెద్దవాళ్ళకు కూడా బ్రెయిన్కి చాలా మంచిది మకానా. మకానా కూడా వేగిపోయాయి. వేసి తర్వాత ఎండుమిర్చి నేను ట్వంటీ వరకు తీసుకున్నాను. ఇవి కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. తర్వాత హాఫ్ కప్ ఎండు కొబ్బరి అండి, ఈ విధంగా కట్ చేసుకునేసి హాఫ్ కప్పు వేసుకోవాలి. కొంచెం లైట్గా వేగాలి. తీసేసుకునేసి కరివేపాకు హాఫ్ కప్ తీసుకునేసి ఈ విధంగా డ్రై రోస్ట్ చేసుకోవాలి కరివేపాకు కూడా. జీలకర్ర వచ్చేసి పెద్ద స్పూన్తో ఒక టేబుల్ స్పూన్ తీసుకున్నాను. ఇవి రెండు కూడా ఇటు వేయించుకునేసాక ఇవన్నీ బాగా చల్లారి పెట్టుకోవాలండి. చల్లారి పెట్టుకున్నాక మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా. మిక్సీ పట్టేసుకున్నాక సాల్ట్ ఈ విధంగా తక్కువైతే యాడ్ చేసేసుకోండి. చాలా సింపుల్గా ఉంటుందండి, చాలా హెల్దీ కూడా ఇది అయితే. అన్ని పప్పులు ఇంగ్రీడియంట్స్ అన్నీ ప్రోటీన్స్ యాడ్ చేస్తాం కాబట్టి. అండ్ మనకి టిఫిన్స్లోకి అయితే మార్నింగ్ మార్నింగ్ చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళే వాళ్ళకైనా అప్పటికప్పుడు చట్నీలు చేయాలంటే టైం ఉండదు కదా. ఈ విధంగా మనం పౌడర్ చేసి పెట్టేసుకుంటే జస్ట్ మనం వాటర్ వేసేసుకునేసి కలుపుకునేసి టిఫిన్లోకి తినేసేయచ్చు. అండ్ తాలింపులకి కూడా ఈ పొడి చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. చాలా హెల్దీ కూడా. త్రీ మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. చూడండి, మీకు ఏ విధంగా కలుపుకోవాలో కూడా చూపించేస్తాను. ఈ విధంగా బౌల్లో పౌడర్ యాడ్ చేసేసుకునేసి జస్ట్ వాటర్ యాడ్ చేసుకునేసి కలిపేసుకోవడమేను. ఏమైనా దోశలోకైనా ఇడ్లీలోకైనా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.